నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి విఘ్నేశ్వర దేవస్థానంలో సంకటహర చతుర్థి సందర్భంగా విఘ్నేశ్వర స్వామికి ఫలపంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు ఆసీనులైనారు. ఈ కార్యక్రమం గత పది సంవత్సరాల నుండి ఈ దేవస్థానంలో నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలియజేశారు.
ధర్మనే బహుభ్యముఖతే నమః. యథా శుభం శోభం పుతేతనో శివాచరవ్యాతవతయానో రుద్రాంధురాయ యదే రుద్రాస్వ తనురఘోర పాపకాసనే తయానాస్రువ యతమయగీజనస్సాభిషేకాసిః యమీశంగీజన అస్తే శివంజస్తే శివంగిరితతం కురు మహిషీం జగత్. ఓం येन देव अस्वदे स्वस्तिनः रक्षा देव अस्तदे तस्ते यस्याग्रे नीलग्रीवो विलोहितः सुतेन गोप दृश्यानि सूर्य देवी विश्व भूतानि पुरामार्जते सहस्राक्षे नीलग्रीव सुदृशे नीलते अस्या तस्य मानो केवलः स्वस्तिनः स्वस्यं विश्वाहानो वर्धत भुवेन पाशान्ति सहस्राक्षरे नीत्या काल वृत्तमानो पादात् नित्यान्ति वानो सवर्तिनो नीलौहितो राजा बाणाभागं तथा अनेकस्य चेता भवत्या साग्ने चेतते पीडुष्ट अस्तुते भवानि तस्यते विश्वा आज्ञा परिवर्तते नमस्ते अप्याय तदगेन भवन्ते उपवाप्य देवेन बहुमध्यास्यते पार्श्वा मानो उपवास्यते धर्मणे अधिमानो स्वस्व विश्वानीता स्वस्तते व हिरण्यवर्णाम् हरिणीं सुवर्णरजताश्रयां चन्द्रां हिरण्यमहिं लक्ष्मीं हिरण्य हिरण्यवर्णां हरिणीं सुवर्णरजताश्रयां चन्द्रां हिरण्यमहिं हिरण्यभवे सेनाभ्यो दिशांशपदे नमो नमः। वृक्षाभ्यो हरिकेशाभ्यो पशुपते नमो नमः। विघ्नरायाय श्रीमते पदीनां पदे नमो नमः। बभ्लुजाय विवादिने अनेनां पदे नमो नमः। भवस्य यत्यं परिवास्तुता औषधीनां पदे नमो नमः। वृक्षर्गोजाय प्रदायिने पदीनां पदे नमो नमः। सुताय अंत्याय वनानां पदे नमो नमः। रोहिताय प्राप्ते वृक्षाणां पदे नमो नमः। नमः स्वास्ता व्याधिने अव्याधिनां पदे नमो नमः। कवार्दिने सायुनां पदे नमो नमः। भाग्यदे सायुनां पदे नमो नमः। पदाभ्यो पशूनां पदे नमो नमः।
పదాభ్యో సాయునాం పదే నమో నమః. తాభ్యో వర్ధతే ధ్వనభ్య నమో నమః. అశ్వాభ్యో అశ్వాపదభ్యో నమో నమః. తవాతిరే గ్రీవో స్థితే నమో నమః. సమభాభ్యో యువాద్యతే పదే నమో నమః. అవాభ్యో సాయునాం పదే నమో నమః. జాగృతే జాయునాం పదే నమో నమః. హృదయ అవ్యానాం పదే నమో నమః. ఉగ్ర తీర్థానాం నమో నమః. ఉగ్రాపదయే సాయునాం పదే నమో నమః. వాద్యతే సాయునాం పదే నమో నమః. వాదాగ్నే పదే నమో నమః. గణేభ్యో గణపదేభ్యో నమో నమో. విరూపేభ్యో పదభ్యో నమో నమః. సాయునాం పదే నమో నమః. సాయుపదయే నమో నమః. దాక్షాభ్యో పదభ్యో నమో నమః. పుష్పాభ్యో పుష్పాపదభ్యో నమో నమః. స్వాభ్యో పాపదభ్యో నమో నమః. కర్మాయ చ మచ్చంకరాయ చ అనుయుక్త విజయాయ చ అగ్రాయ చ సమాయ చ అగ్రాయ చ పార్శ్వాజ్ఞాయ చ విజనాయ చ భూమాయ చ వాస్తవ్యాయ చ వాస్తవయాయ చ దీప్యాయ చ జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ పూర్వాజయాయ చ అష్టవ్యాయ చ చంద్రాయ చ జంగజ్ఞాయ చ విష్ణున్యాయ చ హరయాయ చ అమర్జనాయ చ కేశాయ చ నమసోత్యాయ చ వాప్యాయ చ నమశ్రేష్టాయ చ క్షయణాయ చ శమ్యాయ చ నమస్తారాయ చ సర్వ్యాయ చ నమసుతాయ చ సదజేనాయ చ నమసాధ్యాయ చ సజన్మాయ చ ప్రతినాపదయే నమో నమః. స్వామివారు కాబట్టి జాగ్రత్త జాగ్రత్త.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే ఓం గం గణపతే నమః. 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 ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం ఓం గం గణపతే నమః. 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 ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే ఓం గం గణపతే నమః. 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 ఓం గం నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం
శాంతి. ఆ తట్ట పైన పెట్టుకొని దోశ పోయి.
నువ్వు పట్టుకో సత్యం.
నేను ఇట్లా పోసినట్టు పోసి ఆ తట్ట అన్ని తట్ట తట్ట ఆగ తాట అంటే అది మొత్తం అది వచ్చినట్టు వేరు.
అన్నా లేదా ఒక పాట ఏ రాదు.
తగ్గిందా?
అదే
అయి.
పైకి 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 వెళ్ళి.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః.
గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం నమః. ఓం గం గణపతే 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 ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః.
పార్వతీ మనోహర సుత వేగరారా. పూజలందు ప్రథమ పూజ నీకు జతము దేవా. సంకటములు బాపి మమ్ము కాపాడగరావా. పార్వతీ జయ గణేశ దేవా. పార్వతీ మనోహర సుత వేగరారా. విఘ్నములను బా విఘ్నములను బాపుదేవ వినాయక రారా. జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
పార్వతీ మనోహర సీతాదేగా.
సంకష్ట చతుర్దశి కార్యక్రమం మరి ప్రతి నెలకు కూడా ఒకసారి ఈ పర్వదినం రావడం జరుగుతుంది. ఈరోజు మంగళవారం చాలా పవిత్రమైన రోజుగా భా చింతకుంట గ్రామంలో ఉన్న శ్రీ రామభక్త హనుమాన్ దేవాలయంలో ప్రతి నెల సంకష్ట చతుర్దశి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా ఈ నెలలో ఈ మంగళవారం రోజున పవిత్రమైన రోజున గ్రామంలో ఉన్న భక్తులందరినీ ఆహ్వానించి ఈ పూజలో పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ఆయుర ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుతున్నాం. మరి ఈ దేవ ఒక పవిత్రం ఉన్నది, ఒక ప్రత్యేక ఈ దేవ ఈ సంక ఎవరైతే భక్తులు మరి దేవుని నమ్మి తమ కోరికలను కాకుంటున్నారో తప్ప తీరుస్తున్నాడు. మేము ఇది ప్రత్యక్షంగా పరో భక్తుల భక్తుల మాకు మాకు ఈ దేవుడు అంటే ఈ దేవుని సన్నిధిలో ప్రతి సంకష్ట చతుర్దశిలో పాల్గొన్నాం కాబట్టి మా కార్యక్రమాన్ని గణేష్ మహారాజు నిర్వి పూర్తి చేసినాడు. మరి మనసా ఆ భగ మేము కోరుతున్నామని మాకు ప్రత్యక్షంగా భక్తులు తెలియడం జరిగింది. మరి రా ఈ దేవ చాలా చేయడానికి గ్రామాలు సాకుంటున్నాం చేయాలని ఈ సంకష్టి చతుర్దశి పూజలో గ్రామస్తులందరూ, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ బంధువులు కానీ అందరు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రతి సంకష్ట కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనసా వాచ కోరుతున్నాను. నా పేరు మోహన్, చింతకుంట గ్రామస్తుని.
సంకష్టహార చతుర్దశి పర్వదిన సందర్భంగా మరి మా యొక్క శ్రీరామ భక్త హనుమాన్ మరియు విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మరి అతి బ్రహ్మాండంగా స్వామివారికి ఫలపంచామృత పుష్పాలతోటి అభిషేకం నిర్వహించడం జరుగుతున్నది. కావున ఇది ఇప్పుడే కాకుండా గత పది సంవత్సరముల నుండి నిరంతరంగా ప్రతి నెల చతుర్దశి నాడు సంకష్టహార చతుర్థి సందర్భంగా స్వామివారికి అభిషేకములు నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ప్రత్యక్షంగా వెలిసి ఉన్నాడు. ఎందుకంటే మా పూర్వం మా చింతకుంట గ్రామంలో గల ఒక బావి బొందలో మునిగిపోతున్నటువంటి విగ్రహాన్ని మరి ఒక భక్తుడు చూసి మరి ఈ బొందలో ఏదైతే మునిగిపోతున్నది విగ్రహము మరి మీ ఊరికి అరిష్టం జరుగుతుందని మా పెద్దలకు తెలియజేయగా మరి ఊరి గ్రామస్తులందరూ కలిసి మరి ఆ యొక్క దేవదేవుణ్ణి ఆ విఘ్నేశ్వర స్వామిని ఆ బొందల నుండి పైకి తీసి మరి ఎడ్ల బండితో తీసుకొచ్చి గత ఒక వన్ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే జరిగిన విషయం ఇది. మరి గ్రామస్తులందరూ కలిసి, పెద్దలందరూ కలిసి మరి తీసుకొచ్చి ఇంతకుముందే వెలిసినటువంటి రామభక్త హనుమాన్ దేవాలయం ఇక్కడ ఉండే, మరి ఆయన పక్కకే మరి విఘ్నేశ్వర స్వామిని ఇక్కడ నెలకొల్పి ఆయనను ప్రతిష్ఠింపన చేసిండ్రు. మరి అప్పటి నుంచి ఎన్నో పూజలు అందుకొని మరి హనుమాన్ మరియు విఘ్నేశ్వర స్వామి ఇద్దరు పక్కపక్క రెండు దేవాలయాలు ఉన్నాయి. మరి ఎప్పటి నుంచో మరి గత మేమందరం కలిసి గత పది సంవత్సరముల నుండి సంకష్టహారి చతుర్థి సందర్భంగా మేమందరం ఉపవాస దీక్ష బట్టి చాలామంది గ్రామస్తులు అందరం మరి నిర్వీర్యంగా గత పది సంవత్సరముల నుండి మరి ఇక్కడ స్వామివారికి ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతున్నది. కావున మరి మా గ్రామస్తులందరూ ప్రతి మాసం సంకష్టహారి చతుర్థి నాడు వస్తారు. అదేవిధంగా ఈరోజు మంగళవారం రావడం, కొత్తగా దీక్ష పూనిన చా చాలామంది కూడా వచ్చి ఉన్నారు. మరి ప్రతి రాను రాను మరి ఎంతో ప్రతిష్టగాంచినటువంటి దేవాలయం ఇది. మరి దినదినంగా ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ భక్తులు కూడా మరి ఇక్కడ కోరిన కోరికలను ఇచ్చేటువంటి కొంగు బంగారమైన ఆ ఆంజనేయ స్వామి ఉన్నాడు, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, అదేవిధంగా నవగ్రహాలు సీతారామ లక్ష్మణులు అందరూ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడికి అందరు దేవుళ్ళు ఇక్కడ నిలిచి ఉన్నారు. కాబట్టి భక్తులు ఎవరైనా వచ్చి కోరికలు కోరినట్టయితే తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేర్చి అందరూ సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని విలసిల్లాలని కోరుకుంటూ మరి ఈ పర్వదిన సందర్భంగా అందరికీ స్వామివారికి సందర్భంగా అందరికీ శుభ తెలియజేస్తున్నాను. సంకష్టహార చతుర్దశి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను కొడుతున్నా కొబ్బరికాయలు. అది ఎవరే? అమ్మా కొబ్బరికాయలు పట్టురాపండి, లేవండి కొబ్బరికాయలు తొందర.